Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరు కొత్తగా మీరు మన రత్నం కాంపిటేటివ్ ఛానల్ మీరు చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ మీకు ప్రతి విషయాన్ని కూడా చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, క్లారిటీగా మీకు అన్ని విషయాలు కూడా చెప్పడం అనేది ఈ రత్నం సార్ జరుగుతూ ఉంది. ఓకే, సో టెట్కి సంబంధించినటువంటి ఒక చాలా ముఖ్యమైనటువంటి విషయం వచ్చింది. నేను చెబుతుంటే కొంతమంది పట్టించుకోవాలి, మీరు అశ్రద్ధ చేస్తే చాలామంది నష్టపోతారండి. ఓకే, అలాగే చూడండి, మనకి ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభ మెంబర్, రాజ్యసభ సభ్యుడు కదా, ముప్పై వేలకు పైగా ఖాళీలు ఉన్నాయని. ఈయన బీసీకి జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కృష్ణయ్య, నాకు అర్థం కాని విషయం ఏంటంటే తెలంగాణలో ఖాళీల గురించి చెప్తున్నాడు కానీ ఆంధ్రాలో ఉన్నటువంటి ఖాళీలు, ఆంధ్రాలో DSC అభ్యర్థుల బాధ గురించి, ఆంధ్రాలో ఉన్నటువంటి బీసీ వెనుకబడినటువంటి బీసీ ఆల్ బీసీ అభ్యర్థుల యొక్క బాధను గురించి, అసలు రాష్ట్ర విధానాన్ని గురించి ఎందుకని లేఖ రాయలేకపోతున్నాడు, ఎందుకని మాట్లాడలేకపోతున్నాడు అనేది కూడా ఒక క్వశ్చన్. దయచేసి మీరు ఎవరికైనా ఈయనకి సంబంధించినటువంటి ఆన్సర్ చెప్పగలిగితే కనుక మీ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పేమీ కాదు. అడగడం ప్రజాస్వామ్య భారతదేశంలో మనం ఏ విషయమైనా కానీ అడగవచ్చు. ఇక రెండోది, మీకు టెట్పై సుప్రీంకోర్టు పునఃసమీక్షించుకోవాలి. TET ఖచ్చితంగా పెట్టాలి. ఇప్పటికీ మీకు తెలియని విషయం ఏంటంటే రెండు వేల పదకొండు నుంచి కూడా TET అనేది తెలుగు రెండు రాష్ట్రాల్లో నిర్వహిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దీనికి రెండు వేల పదకొండు నుంచి, అంతకుముందు కూడా ఎప్పుడైతే రెండు వేల తొమ్మిదిలో వచ్చిందో, రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం, రెండు వేల పది, రెండు వేల పదకొండు ఈ మధ్యలో ఉన్నటువంటి దాదాపుగా సీనియర్ ఉపాధ్యాయుల మీద ఇంచుమించుగా రాష్ట్రంలో అయితే ముప్పై ఎనిమిది వేల మందికి ముప్పై ఎనిమిది వేల మంది ప్రభావం అయితే ఇక్కడ పడే అవకాశం ఎక్కువగా ఉంది. సుప్రీంకోర్టు రీసెంట్గా ఇచ్చినటువంటి తీర్పు నిజంగా చాలా చారిత్రాత్మకంగాను ఉపాధ్యాయుల్లోనూ మరియు నిరుద్యోగుల్లో కూడా ఇక్కడ ఒక స్ఫూర్తి అనేది కనపడతా ఉన్నటువంటి పరిస్థితి. సో ప్రభుత్వానికి అయితే ఉపాధ్యాయుల నుంచి వచ్చేది, దీన్ని ఒకసారి మీరు న్యాయపరమైనటువంటి సమస్య లేకుండా సో ఒకసారి సమీక్ష చేయాలి అని న్యాయం చేయాలని అడుగుతూ ఉన్నారు. సో జరిగేది ఏంటంటే ఆల్రెడీ క్షేత్రస్థాయి పరిశీలనలు అయితే కనుక అసలు ఎంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు, సో TET వివరాలను కూడా సేకరిస్తున్నారు. దీనికి సంబంధించి త్వరలోనే గైడ్లైన్స్ని విడుదల చేసి TET పరీక్ష నిర్వహించడానికి, TET నోటిఫికేషన్ విడుదలకి సర్వం కూడా సిద్ధంగా ఉంది.
అలాగే మిత్రులారా, నేను ఇక్కడ TET మరియు DSC నేను షెడ్యూల్ కూడా ఇచ్చానండి. ఈరోజు షెడ్యూల్ చెప్తున్నా. ఈ రత్నం సార్ యొక్క TET బ్యాచ్ షెడ్యూల్ అండి. నీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఈ రకమైన క్వాలిటీ క్వాంటిటీ అనేది నీకు ఎవరి దగ్గర ఉన్నా ముఖమాటం లేకుండా ఎవరి దగ్గరైనా జాయిన్ అవ్వచ్చు. నువ్వు ఎన్ని లక్షలు కట్టైనా జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ ఈ రత్నం సార్ దగ్గర సో హార్డ్ వర్క్ నూట నలభై మార్కులు లక్ష్యము ధ్యేయం అనుకుంటేనే జాయిన్ అవ్వండి. హార్డ్ వర్క్ చేయగలుగుదును అనుకుంటే ఈరోజు గ్రూపులో నుండి ఉదయాన్నే తొమ్మిది గంటలకు తొమ్మిది గంటలకు ఇంగ్లీషు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మీద ప్రాక్టీస్ ఉంటుంది. సో అనంతరం మళ్ళా ఒక వన్ అండ్ హాఫ్ అవర్లోనే దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా వాళ్ళకి రావడం జరుగుతుంది. వాట్సాప్ బ్యాచ్ వాట్సాప్ బ్యాచ్ మళ్ళీ పన్నెండు గంటలకి తెలుగు తెలుగు సబ్జెక్ట్లో ఉన్నటువంటి ఛందస్సు ఛందస్సు మీద ప్రాక్టీస్ పెట్టడం జరుగుతుంది. మళ్ళీ వెంటనే వాళ్ళకి ఒక వన్ అవర్లోనే వన్ అండ్ హాఫ్ అవర్లో వాళ్ళకి ఏమవుతుందంటే సో దానికి కీ మరియు ఆ రెఫరెన్స్లతో సహా వాళ్ళకి ఆ రెఫరెన్స్లతో సహా వీరికి ఏ టెక్స్ట్ పుస్తకాల నుంచి ఇచ్చామన్నది కూడా చాలా స్పష్టంగాను ఆ గ్రూపులో వారికి పీడిఎఫ్లో కూడా రావడం జరుగుతుంది, ఎక్స్ప్లెనేషన్ కూడా వస్తుంది ఛందస్సు. ఇక వికాసాన్ని ప్రభావితం చేసేటువంటి అంశాలు సైకాలజీ అండి. నేను ఆల్రెడీ చక్కగా సైకాలజీకి సంబంధించి గ్రూప్ వాళ్ళకి నోట్స్ ఇస్తూ నోట్స్ ఇచ్చుకుంటూ Telugu medium, English medium, Hindi so group వాళ్ళకి నోట్స్ ఇచ్చుకుంటూ ప్రాక్టీస్ పెడుతున్నాను. ఆ ప్రాక్టీస్ అయిన తర్వాత వాళ్ళకి ప్రా ఎక్స్ప్లెనేషన్ కూడా రావడం జరుగుతుంది. సో మీకు ఎంతలాగా సో ఈ యొక్క నా టార్గెట్ ఏంటంటే ఈ సెప్టెంబర్ నాటికి తెలుగు సబ్జెక్టు, ఇంగ్లీష్ ఒకటి, సైకాలజీ సైకాలజీ పూర్తిగా లైన్ టు లైన్ కంప్లీట్ అయిపోవాలా. సైకాలజీ అనే సబ్జెక్ట్ని నా గ్రూపులో ఇంచుమించుగా ప్రతి వ్యక్తి కూడా ఆ టెక్స్ట్ పుస్తకాన్ని మూడు సార్లు అయినా చదవాలి. సో అలాగే సిలబస్ని నూట యాభై మార్కులు ఈ టెట్ని కాస్త నూట నలభై మార్కుల్ని మైండ్లో పెట్టుకోవాలి. అంత హార్డ్ వర్క్ ఉంటుందండి. సార్ నేను హార్డ్ వర్క్ చేయడానికి సిద్ధం, నేను జాబ్ సాధించాలి అన్నటువంటి వాళ్ళు ఉంటే సో ఈ విషయాన్ని జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి మిత్రులారా, ఓకేనా. ఇకపోతే తర్వాత రెండోది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. మరొక విషయం మనకి ఇక్కడ సార్ మరి గ్రూప్లో మేము ఎలా జాయిన్ అవ్వాలంటే మీకు ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది నా వాట్సాప్ నంబర్ అండి. అదే సిన్సియర్ అభ్యర్థులు అయితేనే వాట్సాప్ బ్యాచ్ అంటే ఇది లైఫ్ టైం. వన్స్ ఒకసారి గ్రూపులో ఇప్పుడు కొత్తగా పెట్టా, ఇది కొత్తగా పెట్టినటువంటి వాట్సాప్ బ్యాచ్. సో ఆల్రెడీ ఇంతకు ముందు వాట్సాప్ బ్యాచ్లో యాభై ఉద్యోగాలు వచ్చాయండి. నిన్న కూడా మీకు కాల్ లెటర్స్ వివరాలు అన్నీ కూడా చెప్పాను. నేను ఎందుకు చెప్తున్నట్టు చాలామంది కాల్స్ చేస్తున్నారు కాబట్టి మీకు కాల్స్ చేసే ప్రతి అభ్యర్థి మీ అందరికి కూడా అన్ని విషయాలు మీరు తెలుసుకుంటారు. కానీ ప్రతి విషయాన్ని కూడా నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఓకేనా. సో మీరు వినండి, అన్ని విషయాలను కూడా మీరు తెలుసుకోండి.
సార్ నేను ఖచ్చితంగా గ్రూప్లో జాయిన్ అవుతాను సార్, హార్డ్ వర్క్ చేస్తాను సార్, నాకు లక్ష్యం. ఇప్పుడు మీరు చూసారు డిఎస్సిలో ఎనభై ఐదు మార్కులు వచ్చినా కానీ ఎక్కడో తప్పదు అన్నటువంటి పరిస్థితి. అందుకనే డిఎస్సి కూడా డిఎస్సి జాబ్ వచ్చే వరకు గ్రూప్ అండి, వన్స్ ఒకసారి. అంతేకాని ఫీజు నాలుగు వేలు కట్టండి, మూడు వేల ఐదు వందలు కట్టండి అంటలా. నేను గ్రూప్ మెయింటెనెన్స్కి కేవలం జిఎస్టీ అంతే, రెండోది ఏదీ లేదు. నీకు ఇష్టమైతే జాయిన్ అవుతావు, లేకపోతే లేదు. హార్డ్ వర్క్ చెయ్యాలి, జాబ్ కావాలనుకుంటే జాయిన్ అవుతావు. మరి ఇక్కడ చూడండి డిఎస్సిలో మాయాజాలం, డిఎస్సిలో మాయాజాలం. మీకు ఇప్పటికీ నార్మలైజేషన్ విధానంలో అభ్యర్థులు చాలామంది నష్టపోయారు, వాస్తవమా కాదా? మీరు ఆలోచించండి. అభ్యర్థులు చాలామంది డిఎస్సిలో నార్మలైజేషన్ విధానంతో నష్టపోయారు ఒకటి. రెండు, మెరిట్ లిస్ట్లో వచ్చినటువంటి, స్కోర్ కార్డులో వచ్చినటువంటి ఈ అవకతవకలతో, రెస్పాన్స్ షీట్తో, కీలతో కూడా మళ్ళీ చాలామంది నష్టపోయారు. ఓ మళ్ళా ఇక్కడ నష్టపోయి ఇవే కాకుండా మళ్ళీ నష్టపోయింది పరిస్థితి ఏంటి మాయాజాలంలో అంటే బోగస్ సర్టిఫికేట్లు. మీరు చూడండి, నకిలీ సర్టిఫికేట్లు ఎన్నో మెగా డిఎస్సిలో బోగస్ సర్టిఫికేట్లు పరిశీలనలోనికి వెలుగులోనికి గుర్తించలేకపోట్లు. చూసారా? అంటే ఇక్కడ అధికారులు కూడా ఏమవుతున్నారు, సతమతమవుతున్నారు. నేను ఇదే విషయాన్ని గత కొన్ని రోజుల క్రితం కూడా నేను మీకు చాలా స్పష్టంగా చెప్పా. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. అదేనా? మరి దీని మీద ఏం చేస్తారు సార్ అంటే మరి ఏం చేస్తారో తెలియదు. ఇక మూడో జాబితా కాల్ లెటర్స్ వచ్చినాయి. నాలుగో జాబితాకి సంబంధించి కాల్ లెటర్స్ కానీ వారికి వాళ్ళని ఎలాగ పిలుస్తారు అనేది కూడా నేను మరొక వీడియోలో నేను మీకు ఆ విషయాన్ని కూడా చెప్తానండి. అలాగే ఇక్కడ చూడండి, ఇది పరీక్షలు సరే ఫలితాలు ఏవి, పరీక్షలు సరే ఫలితాలు ఏవి. నేను మీకు నిన్న మన ఎగ్జామ్ ఒకటి జరిగింది, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, చాలా అద్భుతం అండి. మ్యాథమెటిక్స్ అంటే సో మ్యాథమెటిక్స్ చేయగలిగినటువంటి వాళ్ళైతే కనుక పర్వాలేదు. సో మ్యాథమెటిక్స్ నేను ఇక జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అభ్యర్థులకైతే చాలా ఎక్సలెంట్గా పెట్టానండి. గ్రూప్లో జనరల్ స్టడీస్ బ్యాచ్ ఉంది. సో మీకు త్వరలోనే చెబుతుంది ఏంటి విద్య, ఇక్కడ ఏపీపీఎస్సి నోటిఫికేషన్స్ ఉన్నాయి చూడండి. ఎన్ని ఎన్ని పో ఎన్ని నోటిఫికేషన్లు, ఇరవై నోటిఫికేషన్లు, యాభై పోస్టులు. జాబ్ క్యాలెండర్కు డిమాండ్, జాబ్ క్యాలెండర్ పరిస్థితి కనబడుతుందా ఏంటో తెలియట్లేదు. ఇరవై నోటిఫికేషన్లు. నారా లోకేష్ గారు నిన్న ఒక మాట అన్నారు, దాదాపుగాను ఫస్ట్ పేజ్లో కొన్ని ఉద్యోగాలు, విదేశీ ఉద్యోగాలు వస్తున్నాయి, అంటే విదేశీ పెట్టుబడులు వస్తున్నాయి, కంపెనీ వస్తుంది, మనకి ప్రైవేట్ ఉద్యోగాలు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా కట్టుబడి ఉన్నామని చెప్పారు. సో వాటి కోసం చూస్తారా, ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యం ధ్యేయంగా చూస్తారా అనేది కూడా ఒక క్వశ్చన్ కదా. అలాగే గ్రూప్ వన్ టూ ఇవి ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉన్నాయి. ఇది చెప్తే చాలామంది పెద్ద పట్టించుకోలే, ఇప్పటికీ బుర్ర ఎలగట్లా. సో ఈ డిఎస్సి మీద కూడా ఎవరైనా ఎవరైనా డిఎస్సి నోటిఫికేషన్ మీద ఎంటైర్ ఛాలెంజ్ చేస్తే కనుక పోస్టింగ్స్ కూడా తెలుసా మీకు, సెలక్షన్ లిస్ట్ అవన్నీ పెట్టేస్తారు, ఇచ్చేస్తారు. ఎవరు ఎవరు అపాయింట్మెంట్లు కూడా ఎవరు అనుకోకండి. సో ఒకవేళ ఎవరైనా ఈ DSC నోటిఫికేషన్ మీద ఛాలెంజింగ్గా సో కోర్టును ఆశ్రయించారనుకో పరిస్థితి అంతా కూడా తారుమారైపోద్ది. ఆ విషయం తెలియదు. సో మేము ఏమంటే నేను లా విద్యార్థిని, అర్థమైందా? నాకు అన్ని విషయాలని కూడా చాలా స్పష్టంగా తెలుసుకుంటాం కాబట్టి ప్రతి విషయాన్ని కూడా ముందుగానే చెబుతూ వెళ్తున్నా అది. సో దయచేసి మిత్రులారా చూడండి, మనకి పరీక్షలు అయితే పెట్టారు కానీ ఫలితాల గురించి ఇది కనుక ఏంటి కనపడలేనటువంటి పరిస్థితి. సాక్షాత్ ఆంధ్రజ్యోతిలోనే వేసారు, ఏ పేపర్లోనే వేయలే, అర్థమైందా? అది కూడా తెలుసుకోండి మిత్రుల ప్రతి ఒక్కరు. ఇక TET గురించి చెప్పాను నేను. టెట్కి సార్, డిఎస్సికి, జనరల్ స్టడీస్కి అన్నింటికి కూడా నేను ప్రిపేర్ అవుతున్నాను. సిన్సియర్ అభ్యర్థిని, సీరియస్ ఆస్పిరెంట్ అంటే ఈ రత్నం సార్ గ్రూప్లో హార్డ్ వర్క్ చేస్తా. హార్డ్ వర్క్ ధ్యేయం. ఎస్, హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఏమంటే కోచింగ్లకి వెళ్ళిపోతే ప్రాక్టీస్ ఉండదు, సబ్జెక్ట్ చదువుతారు. చాలామంది చేసే మిస్టేక్ అదే, చాలామంది చేసే. అంటే నువ్వు చదవలేవా, నీ దగ్గర అంత కెపాసిటీ లేదా, అందుకే కోచింగ్కి వెళ్తున్నావా? నాలాంటి వాడి క్వశ్చన్లు అలాగే ఉంటాయి. నువ్వు ప్రాక్టీస్ చేయడం ఎవడం ప్రాక్టీస్ కాబట్టి నేను ప్రాక్టీసే పెడుతున్నా. లేదు ఎక్కడైనా జాయిన్ అవ్వాలనుకుంటే గవర్నమెంట్ ఉపాధ్యాయులు కూడా కొంతమంది సో కొన్ని రకాలుగా మిమ్మల్ని లోపరుచుకోవడానికి వాళ్ళు చేసే ప్రయత్నాలు ఎత్తుగడలు ఉన్నాయి. వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, అది మాకు మాటమే ఉండదు. రత్నం సార్.